నమస్తే, welcome to our channel. ఈ రోజు వార్తాపత్రికల్లో ప్రధాన అంశం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ డీజీపీ అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ లో గతేడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ తగ్గిందని, మరి ప్రభుత్వం కూడా కొన్ని వినూత్నమైనటువంటి కార్యక్రమాలు, ఈగల్ టాస్క్ ఫోర్స్ ని ఏర్పరిచి డ్రగ్స్ నివారించడం, యువతలో డ్రగ్స్ వద్దు బ్రో అంటూ వాళ్ళకి చైతన్యం పరచడం, ఈ విధంగా వాళ్ళు ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకురావడంతో క్రైమ్ రేట్ తగ్గిందని చెప్పి హరీష్ కుమార్ గుప్తా గారు కూడా ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్క మనం చూసుకున్నట్లయితే వైసీపీ నేతలు కానివ్వండి, అంటే జగన్మోహన్ రెడ్డిని మొదలు పెట్టుకుని చిన్న చిక్క చోటా నేతల వరకు కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రైమ్ రేట్ పెరిగిపోయింది, టీడీపీ నేతలందరూ కూడా రౌడీల్లా బిహేవ్ చేస్తున్నారు, అసలు రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవని వాళ్ళు ఎప్పటికప్పుడు చెప్తుంటారు. కానీ ఈ రోజు మనం చూసుకున్నట్లయితే డీజీపీ అయినటువంటి హరీష్ కుమార్ గుప్తా గారు కానివ్వండి, ముఖ్యంగా పత్రికల్లో న్యూస్ లో హైలైట్ ఆంధ్రప్రదేశ్ లో గతేడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది క్రైమ్ రేట్ తగ్గిందని, మరి ఈ రెండింటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఇప్పుడు వైసీపీ విమర్శల విషయానికే తీసుకుందాం. ఇది నేరాలు ఘోరాలు పెరిగిపోయాయి, మీరు అన్నట్టుగా టీడీపీ వాళ్ళకి పోలీసులు మరి సాగిల పడుతున్నారు, వాళ్ళు చెప్పినట్టు చేస్తున్నారు. మరి అదే కనుక నిజమైతే మళ్ళా వాళ్ళే ఏమని విమర్శిస్తున్నారు అంటే, తెనాలిలో నడి రోడ్డు మీద నడిపిస్తారా, బహిరంగంగా జనం ముందు పిచ్చి కొట్టుడు కొడతారా?
ఉమ్,
నిన్న కూడా మనం చూసాం, తిరుపతిలో నడి రోడ్డు మీద నడిపిస్తారా, నెల్లూరులో నడిపిస్తారా, అసలు ఈ రాష్ట్రంలో హక్కులు ఉన్నాయా?
ఉమ్,
మళ్ళీ వాళ్లే మాట్లాడతారు. అంటే పోలీస్ ఫెయిల్యూర్ అంటున్నారు, రౌడీలకి ఇస్తున్న కౌన్సిలింగ్ దానిపైన మళ్ళీ హక్కుల గురించి మాట్లాడుతున్నారు.
ఉమ్,
రెండు సింక్ అవ్వట్లేదు. ఒకటి మాత్రం వాస్తవం, పోలీస్ శాఖలో సమూలంగా ప్రక్షాళన తీసుకురావటం వాస్తవం.
ఉమ్,
ఇప్పుడు కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు సర్కార్ తీసుకొస్తున్నటువంటి ఆ పోలీసు శాఖ ప్రక్షాళన సత్ఫలితాలు ఇస్తున్నది వాస్తవం. అంటే ఇప్పుడు Rome was not built in a day. ఒక్క రోజులో రోమ్ నగరం నిర్మాణం కాదు. జగన్మోహన్ రెడ్డి చేసిన నాశనాన్ని చక్కదిద్దాలంటే అది ఒక సంవత్సరంలో అయిపోతుందా? అంటే ఏంటంటే టోటల్గా ప్యారలైజ్ అయింది పోలీసు శాఖ. జగన్ హయాంలో మనం చూసాం, పోలీస్ స్టేషన్లోనే రౌడీల బర్త్డే సెలబ్రేషన్స్, ఇన్స్పెక్టరే కేక్ కట్ చేసి ఆ రౌడీ షీటర్ నోట్లో పెట్టడం, అనేక దృశ్యాలు అప్పట్లో, కిడ్నాపులు, మర్డర్లు, సజీవ దహనాలు. ఇప్పుడు ఈ పద్దెనిమిది నెలల్లో పలానా ఊళ్ళో పలానా వాడిని సజీవ దహనం చేశారు అని ఏమైనా వార్త విన్నావా?
ఉమ్, లేదు.
ఈ పద్దెనిమిది నెలల్లో ఎక్కడన్నా పోలీస్ స్టేషన్లో శిరోముండనాలు చేశారు అని చదివావా?
లేదు.
ఎవరన్నా హీరోయిన్ని కిడ్నాప్ చేసినట్టుగా విన్నావా?
లేదు.
ఎవరన్నా ఒక డాక్టర్ని పెడరెక్కలు విరిచి కట్టి నడి రోడ్డు మీద పిచ్చి కొట్టుడు కొడుతూ తీసుకెళ్లారని విన్నామా? అంటే అప్పటికి ఇప్పటికీ తేడా జనంలో చర్చ ఏంటంటే, అప్పుడు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి డాక్టర్లని నడి రోడ్డు మీద పిచ్చి కొట్టుడు కొట్టారు.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లను కొడుతున్నారా, రౌడీలను కొడుతున్నారా?
రౌడీలు.
అంటే తేడా చెప్తున్నాను. అప్పుడు డాక్టర్ సుధాకర్ ఉదంతాన్ని, ఇప్పుడు ఈ తెనాలిలో ఆ గంజాయి మాఫియా ఉదంతాన్ని, ఒకటి బేజారెత్తుతున్నారు, రౌడీలు భయపడుతున్నారు. ఆ భయపడుతున్నటువంటి రౌడీలు గుండాలంతా కూడా వైసీపీ నాయకుల పంచన చేరుతున్నారు. వీళ్ళేమో ప్రెస్ మీట్లు పెట్టి తిడుతున్నారు. ఇప్పుడు మనం చూసాం కదా. అంటే ఒకటి, నీకు ఎక్కడో దాకా ఎందుకు డ్రగ్స్ వద్దు బ్రో అనే ఒక ప్రోగ్రామ్ తీసుకున్నాం. ఈ ప్రోగ్రామ్ గతంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు చేయలేదు? అప్పుడు మరి ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు, అప్పుడు పోలీస్ శాఖ ఉంది, అప్పుడు కూడా మరి డీజీపీలు ఉన్నారు. మీరేమన్నా పెట్టారా ఈగిల్ లాంటి సంస్థ? ఎందుకని పెట్టలేకపోయారు? నాలుగు వందల యాభై మంది పోలీసులతో ఈగిల్ అనే దాన్ని వీళ్ళు తీసుకొచ్చి, ఇప్పుడు ఆయన ఎవరు రవికృష్ణ ఆధ్వర్యంలో మనం చూసాం, ఎక్కడ ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ దాకా మొత్తం గంజాయి రహితంగా ఆంధ్రప్రదేశ్ను మారుస్తున్నారు.
అవును
డ్రగ్స్ వద్దు బ్రో అంటూ స్కూల్స్లో పిల్లల్ని తల్లిదండ్రుల్ని కూడా చైతన్యపరుస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన చేసిన ప్రసంగం ఏమని చేశారు? సంస్కరణ ఇంటి నుంచే ప్రారంభం కావాలి, తల్లి ఆది గురువు కావాలి, నీ బిడ్డ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు అనేది నువ్వు కూడా తెలుసుకోవాలి.
అవును
ఒకసారి నీ బిడ్డ గుప్పెట్లో ఏముందో చూడు, ఆయన మొబైల్ ఫోన్లో ఏం జరుగుతుందో పరిశీలించండి అని ఇవాళ తల్లిదండ్రులు కూడా చైతన్యపరుస్తూ ఈ ప్రభుత్వం వెళ్తున్న విధానాన్ని మాత్రం నిజంగా అప్రిషియేట్ చేయాలి. ఇది గతంలో మనం చూడలేదు. చూడకపోగా వాటిని ప్రోత్సహించారు. డ్రగ్స్ మాఫియాగా ఆంధ్రప్రదేశ్ చేశారు. ఎక్కడో కాండ్లాలో గుజరాత్లో పట్టుబడితే డ్రగ్స్ మూలాలు ఎక్కడ తేలాయి?
ఆంధ్రప్రదేశ్.
విజయవాడ, సత్యనారాయణపురం. అక్కడ ఇంటి అడ్రస్ బయటకు వచ్చింది. ఎన్ని ఉదంతాలు ఆ విధంగా దేశం మొత్తం మీద ఎక్కడ డ్రగ్స్ పట్టుబడ్డా మూలాలు ఆంధ్రప్రదేశ్కి అనే చెడ్డ పేరు తెచ్చారు. గంజాయి, అరే అక్కడ ఉన్న బలహీన వర్గాలకు చెందిన ఎస్టీ రైతుల్ని అమాయకంగా నీకు లక్ష రూపాయలు వస్తుంది అని చెప్పి గంజాయి సాగుకి ప్రోత్సహించి పిచ్చి పిచ్చిగా ఏంటి ఒక ఇరవై ఐదు వేల ఎకరాల్లో దగ్గర దగ్గర ఇరవై ఐదు మండలాల్లో అక్కడ ఉత్తరాంధ్ర ఏజెన్సీలో గంజాయి ఎంత పెంచారమ్మా. ఇప్పుడు మొత్తం నాశనం చేశారు. వాళ్ళకి ప్రత్యామ్నాయ పంటల్ని మరి ప్రోత్సహిస్తున్నారు. ఒక ఈ రెండే కాదు, మనం చూసాం రౌడీలకు చేస్తున్న కౌన్సిలింగ్. ఇప్పుడు అరవ కామాక్షి ఎవరామె? నెల్లూరు లేటెస్ట్గా మొన్నే మనం చూసాం. అసలు ఏంటి ఆ గంజాయి ఏంటి, ఆ అమ్మడం ఏంటి, అసలు వాళ్ళ ఒక ముఠాగా ఒక డాన్గా లేడీ డాన్స్ అనే పేరు వచ్చేసింది ఒక రకంగా చెప్పాలంటే. నిడుగుంట అరుణ లేకపోతే అరవ కామాక్షి, జనమే తిరగబడ్డారు.
అరుణ.
ఇది ఆయన ఎవరో సిపిఎం నాయకుడిని చంపేస్తే జనం ఏం చేశారు అప్పుడే అరవ కామాక్షి ఇల్లు కూలగొట్టారు, తరివేశారు ఒక రకంగా చెప్పాలంటే.
అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఊస లెక్క పెడుతున్నారు. ఇప్పుడు ఆ నిడుగుంట అరుణ, అరే అరుణకి ఏ విధంగా దాసోహం చేశారు వైసీపీ నాయకులమ్మ? వైసీపీ నాయకులకి అరుణకి ఏంటి సంబంధం చెప్పు?
ప్రభుత్వం
నిడుగుంట అరుణ Vijayasai Reddy అంట, లేకపోతే ఆయన తరపున ప్రచారం చేస్తుంది, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి అనుచరురాలు అంటారు. అంటే ఇప్పుడు గతంలో మనం చూసాం నిడుగుంట అరుణ లేకపోతే అరవ కామాక్షి వీళ్ళంతా ఎలా చెలరేగిపోయారు, ఇప్పుడు ఎక్కడున్నారు? జైల్లో ఉండాల్సిన పరిస్థితే కదా. ఇప్పుడు ఒకటి ఒక్క రౌడీలు గుండాలు వీళ్ళే కాదు, వైసీపీలో కూడా ఈ రౌడీ చేష్టలు, పిచ్చి పిచ్చిగా బూతులు మాట్లాడినాళ్ళు, అవినీతి కుంభకోణాలకు పాల్పడిన వాళ్ళు, నాయకులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, అసలు ఎవరైనా సరే వాళ్ళు ఊసలు లెక్కేస్తున్నారు.
అవును సార్.
ఇప్పుడు పిన్నెల్లి బ్రదర్స్ ఎక్కడున్నారు?
కస్టడీకి వెళ్ళినట్టున్నారు సార్.
నెల్లూరు జైల్లో మళ్ళా ఇప్పుడు ఇంతకుముందు ఒక యాభై నాలుగు రోజులు ఏమో జైల్లో ఉన్నట్టున్నాడు, ఇప్పుడు మళ్ళా జైల్లో ఉన్నారు. ఆ జంట హత్య మొన్న పోయి వీళ్ళు పలకరించినట్టున్నారు.
కస్టడీకి కూడా ఇచ్చినట్టున్నారు సార్.
ఎవరు? కాకాని గోవర్ధన్ రెడ్డి, కేతిరెడ్డి బ్యాచ్, కేతిరెడ్డి వెంకటరామరెడ్డి, లేకపోతే కేతిరెడ్డి పెద్దారెడ్డి.
గవర్నమెంట్ కట్రా.
కేతిరెడ్డి పెద్దారెడ్డి అప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంటికి వెళ్ళి పెద్ద విధ్వంసం చేసి ప్రభాకర్ రెడ్డి ఇంట్లో పడకుర్చీలో కూర్చుని, ఇప్పుడు మరి ఇప్పుడు పద్దెనిమిది నెలలు అయింది, వెళ్ళొచ్చు కదా జేసీ ప్రభాకర్ రెడ్డి కూడా పెద్దారెడ్డి ఇంటికి వెళ్ళి ఆయన పడకుర్చీలో కూర్చున్నాడా? అంటే ప్రభాకర్ రెడ్డిని మనం ఏం సమర్థించట్లేదు. ఆయన అక్కడ కొంచెం మరేంటి ఇప్పుడు మనం చూసాం, తను కూడా మాట్లాడుతున్నారు, తను బాధితుడు కాబట్టి ఆ బాధను ఆయన వ్యక్తం చేస్తున్నాడు, ధ్వజమెత్తుతున్నాడు. కానీ ఇంకా ఇప్పుడు ఒకటి ఇవాళ పోలీసు శాఖ, హోమ్ మినిస్టర్ అనిత, ఇప్పుడు Pawan Kalyan మనం చూసాం, యోగి ఆదిత్యనాథ్ మోడల్ తీసుకురండి అంటున్నాడు.
అవును.
వీళ్ళు గనక దారికి తీసుకురాకపోతే, దారికి రాకపోతే ఉత్తరప్రదేశ్ మోడల్ వాడండి.
ట్రీట్మెంట్.
నిన్న మొన్న నేను ఏదో డిబేట్లో మాట్లాడుతుంటే అక్కడ తెలుగుదేశం అయినా లేకపోతే Janasena అయినా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఏదో లేయర్ లేయర్లుగా ట్రీట్మెంట్లు ఇస్తున్నారు. ఫస్ట్ లేయర్ ఏది నడిపించుకుంటూ తీసుకెళ్లారు, సెకండ్ లేయర్ కుంటుకుంటూ తీసుకెళ్లారు, ఇక థర్డ్ లేయర్ ఈసారి స్ట్రెచర్ మీద తీసుకొస్తారంటున్నారు.
ఆ పోలీస్ సార్ ఈ ఈ ట్రీట్ ఈ ట్రీట్మెంట్లపై ఈ ట్రీట్మెంట్ల పైన ప్రజలు ఆనందంగానే ఉన్నారు సార్. కానీ వైసీపీ నేతలు ఎందుకని మరి ఈ ప్రెస్ మీట్లు పెట్టి మీరన్నట్టుగా గోడు వెళ్ళబోస్తున్నారు ఎందుకని?
అంటే మరి వాళ్ళ సోదరులు, వాళ్ళ యొక్క బంధువులు, మరి రౌడీ షీటర్లు అంటే వైసీపీ కార్యకర్తలు కదా, వాళ్ళంతా మా కార్యకర్తలని వైసీపీ వాళ్ళు ముద్రిస్తున్నట్టే కదా. ఏది అంటే అదొక రౌడీ పార్టీగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆర్ అంటే రౌడీయా, సి అంటే క్రిమినల్సా, పి అంటే సైకోసా, వాళ్ళ వాళ్ళ అబ్రివేషనే మారిపోయినటువంటి పరిస్థితుల్లో ఇది ఇవాళ ఆహ్వానించాలి, దీన్ని హర్షించాలి. వాళ్ళ ప్రజలు స్వేచ్ఛగా తిరిగే పరిస్థితులు కల్పించడం ప్రభుత్వ బాధ్యత. శాంతి భద్రతలు లేకపోతే నీకు పెట్టుబడులు రావమ్మా.
పరిశ్రమలు రావు, యువతకు ఉపాధి కల్పన జరగదు. ఇప్పుడు ఇవాళ ఆదిత్యనాథ్ మోడల్ అని అంటున్నారంటే నీకు అక్కడ దగ్గర దగ్గర ఎనిమిది వేల ఎన్కౌంటర్లు జరిగినాయి. ఇక్కడ ఆదిత్యనాథ్ పీరియడ్లో నువ్వు చూసుకున్నట్లయితే ఇప్పుడు పదేళ్ళు మరి ఎనిమిదేళ్ళు అవుతాయినా ముఖ్యమంత్రిగా, ఈ టూ టర్మ్స్లో అక్కడ రెండు వందల ఇరవై రెండు మందిని చంపేశారంట, ఒక ఎనిమిది వేల మంది గాయపడ్డారంట.
యూపీ. అవును.
అంటే పిచ్చి కొట్టుడు కొట్టి వదిలిపెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే దుమ్ము దులిపారనమాట. ఇప్పుడు నీకేం జరిగింది? ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఇవాళ దేశంలో ఇవాళ నంబర్ త్రీ పొజిషన్కి వచ్చేసింది. ఎకానమీ విపరీతంగా డెవలప్ అయింది, ఆర్థికంగా బలపడింది, పరిశ్రమలు పెట్టుబడులు నీకు వెల్లువెత్తాయి.
అవును సార్.
ఎక్కడికి? ఉత్తరప్రదేశ్.
యూపీకి.
ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి కూడా పెట్టుబడులు వచ్చాయి బ్రహ్మాండంగా. ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు ఏమో తెచ్చారన్నారు పద్దెనిమిది నెలల్లోనే. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పెట్టుబడులు గ్రౌండ్ అయ్యాయంటున్నారు. మనం చూసాం విశాఖ, ఒక విశాఖపట్నంలోనే ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. నీకు దగ్గర దగ్గర ఏంటి, అటు గూగుల్ డేటా సెంటరు, లేదా Arcelor steel metal company, Reliance data centre, అసలు అన్ని డేటా సెంటర్లు ఇవాళ విశాఖపట్నం కేర్ ఆఫ్ అడ్రస్గా మారుతున్నాయి. అదొక డేటా సిటీగా మారుతుంది. అదే కాదు, ఇక్కడ రాయలసీమ నీకు ఏరోస్పేస్ హబ్గా మారుతోంది, స్పేస్ సిటీగా తిరుపతిని చేస్తున్నారు, రెన్యూవబుల్ ఎనర్జీ ప్లాంట్స్ వస్తున్నాయి, అటు డిఫెన్స్ పరిశోధన సంస్థలు వస్తున్నాయి, కళ్యాణ్ ఫోర్జ్ లాంటివి. బ్రహ్మాండంగా అక్కడ శ్రీ సిటీ కానీ, క్రిస్ సిటీ కానీ, ఇటు అమరావతి మనం చూసాం క్వాంటమ్ మరి క్యాపిటల్ అయిపోతుంది, క్వాంటమ్ వ్యాలీ అని.
అవును సార్. అవును సార్.
రేపు ఇంకా నూట ఎనభై రోజుల్లో అక్కడ క్వాంటమ్ సెంటర్ మరి ప్రారంభించాలని వాళ్ళు లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే జనంలో చర్చ ఏది, జగన్ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. ఇప్పుడు నిన్న డీజీపీ మాట్లాడింది కూడా అదే, ఏంటి కిడ్నాప్స్ తగ్గాయి, మర్డర్స్ తగ్గాయి, కానీ కొన్ని చోట్ల మరి ఏంటి మోసాలు జరుగుతున్నాయి, దొంగతనాలు కొద్దిగా పెరిగాయి, హత్యాచారాలు కూడా పెరిగాయని గత ఏడాదితో పోలిస్తే వాటిని ఎలా కంట్రోల్ చేయాలి, ఇది కదా ఇవాళ కావాల్సింది.
అవును సార్.
విశ్లేషణ, సమీక్ష. గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది. గతంలో మనం చూసాం ఏంటి, ఐపీఎస్లే జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి, పిఎస్ఆర్ ఆంజనేయులు డీజీపీ, అరే సునీల్ కుమార్, సంజయ్, లేకపోతే కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, ఇంతమంది సస్పెన్షన్కి ఎందుకు గురయ్యారమ్మా?
అవును సార్. కుమార్ సంజయ్.
ఐపీఎస్ అనేది జేపీఎస్ అయిపోయింది, ఐపీసీ కాస్త జేపీసీ అని ఇలా చెడ్డ పేరు జగన్ హయాంలో ఎంత వచ్చింది, ఇప్పుడు ఎలా మరి సంస్కరించారు, ఇంకా పెరగాలి. ఏంది ఇప్పుడు చేసింది కొంతే, చేయాల్సింది ఎంతో ఉందన్నమాట. మరి ఆ ఎంతో చేస్తారంటావా, వీళ్ళ లక్ష్యాన్ని చేరతారా? చూద్దాం. ఏది ఇంకా టైం ఉంది కదా. ఇప్పుడు ఎంత అయింది, పద్దెనిమిది నెలలు. పద్దెనిమిది నెలల్లోనే మరి ఇంతమందికి చుక్కలు చూపించారంటే మరి నలభై రెండు నెలలు ఇంకా ఉన్నాయా? ఇంకెంతమంది చుక్కలు చూడాలో? మొత్తానికి చుక్కలు చూపిస్తున్నారు. కానీ
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.